Welcome to M K R news. Sevalal Maharaj జయంతిని పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలోని సేవాలాల్ దేవాలయంలో బొగ్గు బండార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ బనావత్ శ్రీరాములు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ గిరిజనులకు ఆదర్శప్రాయుడని అన్నారు. ఈ సందర్భంగా దేవరకొండ నియోజకవర్గం గిరిజన సంఘం అధ్యక్షులు కేతావత్ లక్ష్మణ్ నాయక్, చందన్ నాయక్, పంతుల్లాల్ నాయక్, శంకర్ నాయక్లతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఈ నెల ఇరవై రెండున అంగరంగ వైభవంగా దేవాలయం వద్ద నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. దాతలు మరింత ముందుకు వచ్చి సహాయం అందించాలని వారు తెలిపారు.
ठाकरेला
అలా
తొడుకో
పూర్తి కాలేదు ఇంకా.
పైన పైననేమో బొమ్మలు రావాలి.
పోయినసారి డబ్బులు రాలేదు కదా మీకు?
రాలే రాలే.
ఆ?
టీచర్ జిల్లా టీచర్
ఆ. ఎంప్లాయీస్ అందరూ ఎంప్లాయీస్ అందరూ అవును, పెద్దలు క్యాజువల్ ఇచ్చారు. రేపు ఎల్లుండి కూర్చొని ఆఫీసర్ కూర్చొని
మీ టైం చూడండి సార్, ఈ రోజు పిలిచినా వస్తాం.
ఈ రోజు కొంచెం పని బయట పిఏ కొంచెం ఒకవేళ రేపు సార్ చెప్తాను.
జయంతి సందర్భంగా ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ముందు ఆప్షనల్ లీవ్ అన్నారు, దాని తర్వాత స్పెషల్ లీవ్ శాంక్షన్ చేసినందుకు మరోసారి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ వారోత్సవాలు ఈ రోజు నుండి మొదలు, ఈ రోజు నుండి ఒక వారం రోజు వరకు ఇరవై రెండో తారీఖు వరకు జరుగుతుంది. ఆ రోజు ఫైనల్ అయిపోతుంది. ఆ రోజులో మరి అధికారికంగా ఆర్డీఓ గారు, మరి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు, మరి ముఖ్య ఆ డివిజన్లోని అన్ని మండలాధికారులు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, మరి మా ప్రజాప్రతినిధులు, మా గిరిజన మా సేవా సంఘం నా ఏడు మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు అందరూ ఆ రోజుల్లో పాల్గొని విజయవంతం చేస్తారు.
ప్రజాప్రతినిధులు.
మరి ఈ రోజు నుండి రోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలవుతూనే ఉంటుంది. మా భోగ బండారు కార్యక్రమం ఈరోజు మొదలైంది. ఈ రోజు నుండి ఇరవై రెండో తారీఖు వరకు ప్రతిరోజు ఈ కార్యక్రమానికి మిత్రులందరూ రావాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ దేవాలయం చూడండి ఏ రక ఏ రకంగా ఏ రూపు దాల్చింది. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి సేవాలాల్ మా మందిరము. ఈ మందిరానికి సహకరించిన నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి.
మిగిలి ఉన్నాయి.
ఆ పనులకు కూడా అందరూ సహకరిస్తారని సహకరిస్తూనే ఉన్నారు. మరి ఈ దేవాలయ కమిటీకి కూడా మరియు ఎన్నో వాళ్ళు ఉద్యోగం పదవిలో ఉన్నా ఉద్యోగంలో ఉన్నా రోజు సహకరిస్తున్నారు పాపం. వారికి కూడా కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతిని ఎనభై ఐదుని ఎనభై ఐదు జయంతిని దేవరకొండ నియోజకవర్గంలో నిర్మి నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయంలో జయంతి ఉత్సవాలు ప్రారంభం చేయబడ్డాయి.
ఎనభై ఐదు.
ఇందులో మొదటి రోజుగా మేము సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకున్నాము. ఇది ఇంకా ఇరవై రెండవ తారీఖు నాడు అధికారికంగా ఎమ్మెల్యే గారు హాజరు కానున్నారు.
లారీలు నడుస్తాయంట, బస్సులు నడుస్తాయంట.
అప్పుడు మరి చివరి రోజున ఆ రోజు జరుగుతుంది. మాకు దేవ దేవరకొండలో తెలంగాణలోనే తెలంగాణలో ఏ జిల్లాలో లేని విధంగా ఇక్కడ కేవలం గిరిజనులు లంబాడీలు మాత్రమే చందాలు వసూలు చేసి దాదాపు యాభై లక్షల ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది.
రైతులది కాదు, రైతులది రైతులది కాదు, మన రైతులది కాదు, అది పొలం పనులు చేసిన వాళ్ళు. నేను ఇప్పుడు
దేవాలయ నిర్మాణాన్ని ప్రభుత్వం కూడా సహకరించి మాకు ఇక్కడ స్థలాన్ని కేటాయించడం జరిగింది.
రవి రవి రేపు రేపు అంతా ఎఫెక్ట్ మన దగ్గర ఏమి ఉండదంట.
దానికి కూడా ప్రభుత్వాన్ని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ప్రభుత్వమే ఈ సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవడానికి నిధులు కూడా ఇస్తుంది కాబట్టి మేము ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి సహకరిస్తుంది కాబట్టి ప్రతి ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు మా సంఘం తరఫున తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ గుడి కొంత నిర్మాణంలో ఉన్నది. ఇంకా దీనికి సంపూర్ణంగా సహకరించే వాళ్ళు కూడా వస్తున్నారు.
ఎప్పుడు పెడతాం మరి?
దానికి త్వరలోనే దేవాలయాన్ని పూర్తి చేస్తాము.
శంకర్ ఏమో ఆప్షన్
తర్వాత అందరికీ ధన్యవాదాలు.
పదిహేనో తారీఖు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్
రమేష్ హలో రమేష్
జయంతి సందర్భంగా ఈ దేవరకొండ సేవాలాల్ గుడి ఆవరణంలో అందరూ బంజారా సేవా సంఘం, ఉద్యోగ సంఘం, విద్యార్థి సంఘం నాయకులు, నాయకార్భారులు అందరం ఈరోజు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకుంటకు ఇక్కడ గుడి దగ్గర సమావేశమైనాము.
హలో सवाल बंद गए భారత్ కాంగ్రెస్ సంఘాల को बंद कर के सवाल जुबा प्रकट शहर जरा मालूम करें कि कस्टमर प्रोग्राम सवाल हमारे प्रोग्राम
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ మరి మా యొక్క జాతిని మా యొక్క జాతిని బంజారా జాతిని ముందుకు తీసుకెళ్ళినాం.
కానీ గుడి నాయకుని మనం
ఆయన అడుగుజాడలో మేము నడుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయుటకు నిర్ణయించినాము.
కింద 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 సవాల్ కదా.
మరియు ఈ యొక్క గుడి నిర్మాణము
ఏ పూరే వచ్చి కాడ
రెండు వేల ఇరవై ఒకటో పదో నెలలో శంకుస్థాపన జరిగింది.
రామ్
అప్పటి నుంచి దాతలు మరి చందా రూపంలో కొంతమంది ఇచ్చిండ్రు. వారి వా ఆ రూపంతోనే ఈ గుడి నిర్మాణం చేయటము జరిగింది.
కొంచెం అంతరా ఎవరు అటెండ్ చేయాలని చెప్పలేదు.
ఇంకా నిర్మాణం కావాల్సి ఉన్నది, కానీ మన దగ్గర డబ్బులు లేక మరి
బాగా మారడం.
వన్.
మన చందాలు రూపంలో వసూలు చేసి నిర్మాణం చేయుటకు మరి ఇంకా ముందుకు జరుగుతున్నాము. దాతలు ఎవరైనా ఉంటే ఇంకా ఈ గుడి నిర్మాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి ఈ యొక్క నిర్మాణానికి మనకు కొంత ధనము ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. మరి ఇంకోటి, ఈ ఈరోజు పదిహేనో తారీఖు ఫిబ్రవరి మరి మా ఎమ్మెల్యే గారు బాలునాయక్ గారికి మరి ఆయన వారి వారి యొక్క ఆలోచనతోటి వారు ఏ టైం ఈ దేవాలయానికి ఇంకా పది లక్షల రూపాయలు అవసరం ఉన్నది. మరి ఒక దాత ధ్వజస్తంభము ఇచ్చినారు. మరి ఒక దాత ఇప్పుడు విగ్రహానికి అవసరం రెండు మూడు లక్షల రూపాయలు విగ్రహానికి అవసరం ఉంది. ఇందులో మరి కలర్ కానీ కరెంటు కానీ బండలు కూడా ఒక దాత ఇవ్వడం జరిగింది. ఇంకో పది లక్షల రూపాయలు ఇచ్చిన యెడల ఈ ఈ గుడి పూర్తిగా నిర్మాణమై ప్రతిష్ట జరుగుతుంది. కాబట్టి అందరికీ నమస్కారం.